గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థదో. ఇది గీతలో కృష్ణ పరమాత్మ చేసిన బోధ ఈ లోకానికి. ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఈ విషయాలు తెలుసుకొని ఆచరించాలంటే దానికి శాస్త్రం ప్రమాణంగా ఉంది అంటాడు కృష్ణ పరమాత్మ. అంటే ఏంటి, ఏదైనా సరే ఒకటి చెయ్యాలి అంటే దాన్ని చక్కగా శాస్త్రంలో నుండి తెలుసుకోవాలి. అందరూ శాస్త్రాలు చదువుతారా అంటే మన పెద్దలు ఎవరన్నా శాస్త్రాలు చదివి వాళ్ళ దగ్గర నుండి తెలుసుకొని దాని వాళ్ళ అనుభవానికి తెచ్చుకొని ఆ అనుభవంతో మనకి మంచి చెడు నీతి చెప్తారు కాబట్టి దాన్ని గ్రహించినా సరే శాస్త్రాన్ని గ్రహించినట్లే అవుతుంది. అలాగే ఆ శాస్త్రంలో విషయాలని అది ఏ కాలంలో ఏ సందర్భంలో చెప్పబడింది, ఈ కాలానికి ఇప్పుడున్న పరిస్థితులకి ఏ విధంగా అన్వయం చేసుకోవాలి, ఇప్పుడు పరిస్థితులకి పనికొస్తుందా లేదంటే అది అప్పుడు పరిస్థితుల వరకు మాత్రమేనా తెలుసుకొని పాటించదగితే చక్కగా పాటించాలి. ఒక పద్ధతి దేనికైనా సరే ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఈ సోషల్ మీడియా, యూట్యూబు, మరీ దారుణంగా ఇన్స్టాగ్రామ్ ఇవి వచ్చిన తర్వాత ఈ పద్ధతులకి విలువలకి కంప్లీట్గా తిలోదకాలు వదిలేశారు. ప్రతి ఒక్కరు కూర్చొని డబ్బులు రావడానికి రెమెడీలు, అప్పులు తీరడానికి రెమెడీలు, మొత్తం వీళ్ళు శాస్త్రాలను చదివేసి నవిలి మింగేసి జీర్ణం చేసుకున్నట్లుగా అద్భుతంగా చెప్తూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మహిళలు, యువత ఎక్కువ ఈ విధమైన వీడియోస్కి, రీల్స్కి ప్రభావితమైపోయి భ్రమలో పడిపోయి హిందూ ధర్మం అంటే ఇదే కాబోలు, దైవాన్ని పూజించడం అంటే ఇదే కాబోలు అనే ఒక భ్రమలోనే అజ్ఞానంలోనే బ్రతుకుతూ ఉన్నారు. అంటే ఇలాంటి రీల్స్, వీడియోస్ అన్నీ మన ఏం చేస్తున్నాయి అంటే ఇంకా అజ్ఞానంలోకి తీసుకొని వెడుతున్నాయి. సనాతన ధర్మం ఒక మనిషిని జాగృతం చేయడం, తట్టి లేపడం, చైతన్యపరచడం, మనిషిని మనిషిగా నిలబెట్టడము, మనిషిని భగవంతుడి వైపుకు అడుగులు వేయించడము, ఈ ప్రక్రియలు సనాతన ధర్మంలో ఉంటాయి. ఈ పద్ధతి ఉంటుంది, దారులు ఉంటాయి. అది వదిలేసి మనుషులు మరీ అజ్ఞానానికి లోనయ్యి పశువుల కంటే అన్యాయంగా ఆలోచించడము, అంత దారుణంగా బ్రతకడము, ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియా వచ్చాక అధికమైపోయాయి. ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్తున్నానంటే డబ్బులు రావడానికి లేదా అప్పులు తీరడానికి ఒక గొప్ప ప్రక్రియ ఉంది అని ఒక సోదరి ఇన్స్టాగ్రామ్లో చెబుతూ ఉంది. ఆమెకు మంచి ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఆ రీల్ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇలాంటివన్నీ జనాలు ఎలా నమ్మి ఇలాంటి ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ని లేదంటే వాటిని ఫాలో అవుతారు అని ఆశ్చర్యం వేసింది. ఆవిడ ఏం చెప్తుందో ఒక్కసారి మీరు కూడా వినే ప్రయత్నం చేయండి.
ఏంటండి రాదనుకుంటున్నారా మీరు పిలిస్తే? You are the consciousness, you are the spirit. ఏదైనా రావాల్సిందే మీ దగ్గరికి. చేయండి. ఎంత తప్పుందో దాన్ని మీరు ఒక పేపర్ మీద రాసేసి కాల్చేయండి. అలాగే ఒక గార్లిక్ మీద రాసి గార్లిక్ మీద రాసి టాయిలెట్లో వేసి ఫ్లష్ చేసేయండి. చిన్న చిన్న ముక్కలు చేసైనా ఫ్లష్ చేసేయండి. ముందు అది వేసేయండి. Garlic takes out your karma. ఏంటండి రాదనుకుంటున్నారు?
విన్నారు కదండి అద్భుతమైన జ్ఞానబోధ. ఈ సోదరి పంచిన అమృత వర్షం, జ్ఞానవర్షం ఎవరికి ఉపయోగం ఇలాంటి వీడియోస్ వలన? యువత ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి వీడియోస్ అన్నీ ఫాలో అయ్యి నిజమే అనుకుంటున్నారు, ఇదే హిందూ ధర్మం అని కూడా భ్రమపడుతున్నారు. ఇందులో ఈవిడ రెండు విషయాలు చెప్తుంది. ఒకటేంటంటే, మీకు ఎంత అప్పు ఉందో, ఇంత అప్పు ఉంది నాకు అనేసి ఒక పేపర్ మీద రాసి కాల్చిపడేయాలట ఆ పేపర్. అలా కాల్చేస్తే అప్పు తీరుతుందట, ఎంత అప్పున్నా తీరుతుందట. ఆ తర్వాత గార్లిక్, గార్లిక్ అంటే తెలుసు కదా, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయని తీసుకొని ఆ వెల్లుల్లిపాయ ఏమంటారు, ఇలా ఓపెన్ చేస్తే వస్తాయి కదా వెల్లుల్లిపాయ విత్తనాల, ఓపెన్ చేసేసి దానిపైన పొట్టు అది తీస్తారు కదా, ఆ వెల్లుల్లిపాయ పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రేకు మీద, అది ఆ వెల్లుల్లిపాయ మీద, అంటే ఫుడ్ వండుకోవడానికి ముందు వెల్లుల్లిపాయను రేకు తీసి ఎలా రెడీ చేసుకుంటారు కదా, దాని మీదట పెన్ను తీసుకొని ఎంత అప్పు ఉందో రాయాలట. వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి ఆ వెల్లుల్లిపాయ ఏదైతే ఉంటుందో దాని మీద పెన్నుతోటి ఇంత నాకు అప్పు ఉంది, ఒక లక్ష, రెండు లక్షలు, పది లక్షలు అని రాయాలట. రాసిన తర్వాత ఆ వెల్లుల్లిపాయని చాకుతో ముక్కలు ముక్కలుగా పీసెస్గా కట్ చేసి బాత్రూంలో టాయిలెట్లు వేసేసి వాటర్ ఫ్లష్ చేయాలంట. అలా చేయడం వలన మనకున్న కర్మలు కరిగిపోతాయట. ఈ కర్మలు కరిగిపోయే బిజినెస్ సోషల్ మీడియాలో, ఈ యూట్యూబ్ మార్కెట్లో బాగా ఊపందుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు కర్మలు కరిగించే వ్యాపారవేత్తలు బోలెడు మంది మనకి సోషల్ మీడియాలో కనపడతారు. ఇప్పుడు ఆవిడ ఏం చెప్తుంది, రెండు పాయింట్లు. అప్పుంటే పేపర్ మీద రాసి తగలబెట్టేసి బూడిద చేస్తే అప్పు తీరిపోతుందట. కర్మలను మనం బంధిస్తాయి కదా, ఆ కర్మలు కరిగిపోవాలంటే, కర్మ వదిలిపెట్టాలంటే వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి ఆ వెల్లుల్లిపాయ పైన పెన్ను పెట్టి రాయాలట. ఏదో కర్మ వదిలిపోనో, లేకపోతే నాకు ఎంత అప్పుని తీర్చే కర్మ అనో, ఏదో మొత్తానికి ఒక సంఖ్యలో నెంబర్లో రాసేసి దాన్ని పీసెస్గా చాకుతో సన్నగా తరిగేసి టాయిలెట్లో పడేసి ఫ్లష్ చేస్తే కర్మలు కరిగిపోతాయట. ఈ కర్మలు కరిగే విషయానికి ఒక హద్దు అదుపు లేదు. కొత్త కొత్త గుళ్ళు కట్టేసి ఆ గుళ్ళలోకి అందరూ ఇక్కడికి వచ్చేస్తేనే, ఇక్కడ డబ్బు బంగారం వెండి సమర్పిస్తేనే కర్మలు కరిగిపోతాయని కొందరు బిజినెస్. మేము కుటుంబ ట్రస్టులు పెట్టుకున్నాము, మా ట్రస్టులకు డబ్బులు దానాలు చేస్తేనే మీ కర్మలన్నీ కరిగిపోతాయి, మీకు ఒక శుభవార్త, మా ఫ్యామిలీ ట్రస్ట్కే మీరు డబ్బులు ఇవ్వండి కర్మలు కరిగిస్తామని కొందరు బిజినెస్. అవి కాకుండా ఇంకా రకరకాల బిజినెస్లు, ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో చిల్లర బిజినెస్లు.
వెల్లుల్లిపాయలు ముక్కలు చేసి టాయిలెట్లు వేస్తే కర్మలు కరిగిపోతాయి. పాపాలు చేసి, నేరాలు చేసి, ఘోరాలు చేసి, వంచనాలు చేసి, మోసాలు చేసి వాడి తాలూకా కర్మలు ఎన్నైతే ఉన్నాయో ప్రారంధాలు, స్వయంకృత అపరాధాలు అయితే ఏమిటి, అవన్నీ కూడా వెల్లుల్లిపాయ ముక్కలు టాయిలెట్లు వేసేసి కర్మ కరిగిపోనగానే జర్రునే కరిగిపోతుంది కర్మ. ఆశ్చర్యం ఏంటంటే ఇవన్నీ కూడా హిందువులుమి అని చెప్పుకునే వాళ్ళే చెప్తున్నారు. ఈ వీడియోస్ అన్నీ వాళ్ళవే, ఇతర మతస్థులువి కాదు. ఇతర మతస్థులు అయితే మన వాళ్ళు కూడా చూడరు, ఇది ఎవరో వేరే వాళ్ళ విషయంలో మనకెందుకులే అనేసి. వీళ్ళందరూ బొట్టు అది పెట్టుకొని తయారై ముస్తాబై మేము హిందూస్మి అనేసి చెప్పే చెప్తున్నారనమాట. వాళ్ళకుండే ఆకర్షణ, గ్లామర్ వల్ల అయితేనేమిటి, వాక్చాతుర్యం వల్ల అయితేనేమిటి, జనాలు ఓహో ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి బాగా తెలుసు కాబోలు, వీళ్ళందులో నిపుణులు కాబోలు చెబుతున్నారు, మనం కూడా ప్రయత్నిద్దామనేసి గుడ్డిగా నమ్మి ప్రయత్నం చేయడం. ఇంతకీ ఈ అప్పులు తీరే బిజినెస్, కర్మలు కరిగే బిజినెస్కి వీళ్ళు పెట్టిన పేరేంటంటే హీపోనోపోనో అంట. హీపోనోపోనో అని డబ్బులు నోట్లు పట్టుకొని హిపోనోపోనో నువ్వు వచ్చేయమ్మా, నువ్వు వచ్చేయమ్మా, నువ్వు నా దగ్గర ఉండు, I love you money, నువ్వు ఎప్పుడూ నా దగ్గరే ఉండు, నా జేబులోనే ఉండు, thanks money అని ఇట్లా వాగుతూ ఉండాలట. అంటే జనాలు ముందే ఈ సోషల్ మీడియా, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇప్పుడున్న చదువులు, ఈ హడావిడి దెబ్బకి సగం పిచ్చోళ్ళు అయిపోయారు. ఇంకా ఎవరికైనా కాస్త మతి పని చేస్తూ ఉంటే ఇదిగో వీళ్ళు చాలు వాళ్ళని పూర్తి పిచ్చోళ్ళని చేయడం కోసం. డబ్బుల నోట్లు చేత్తో పట్టుకొని నువ్వు రామ్మా, నువ్వు రామ్మా, నాతోనే ఉండు, నాతోనే ఉండు అనేసి రోజుకి పదిసార్లు వాగుతూ ఉంటే డబ్బులు ఎందుకు ఉంటాయండి మన దగ్గర? డబ్బు మన దగ్గర ఉండాలంటే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కష్టించి పని చేయాలి, పని చేసి చక్కగా ధర్మబద్ధంగా సంపాదించుకోవాలి, సంపాదించిన డబ్బు పొదుపు చేసుకోవాలి, లాభాలు వచ్చే విధంగా జాగ్రత్తగా సేఫ్ సైడ్ని పెట్టుబడులు పెట్టుకోవాలి, ఖర్చు చేసే దగ్గర కంట్రోల్ ఉండాలి. ఇంకా ఎవరికైనా ధర్మం ఉంటే, దయ ఉంటే సంపాదించిన డబ్బులు కొంత పర్సంటేజ్ దానం చేయాలి. ఎప్పుడైనా సరే దానం చేస్తే మనకి ఇంకా ఎక్కువ వస్తూ ఉంటుంది. అది భగవంతుడి నియమం సృష్టిలో. మనం ఎవరికైనా కాస్త ఇచ్చామంటే భగవంతుడు ఆనందించి తిరిగి మనకి ఎక్కువ ఇస్తాడు. అది సృష్టిలో నియమం. ఎవరికైనా సరే దానం చేయడం వల్ల పుణ్యం వచ్చింది అంటే అర్థం అదే. ఏదైనా సరే అంటే ఎవరికి పాత్రత ఉందో వాళ్ళకి మనకున్నంతలోనే కాస్త దానం ఇవ్వడం వలన ఆ పుణ్యం మనల్ని పెద్ద ప్రమాదం నుండి, కష్టం నుండి బయటేస్తుంది, మనల్ని మన కుటుంబాన్ని చల్లగా చూస్తుంది అనేది పూర్వం నుండి పెద్దల నుండి మనకి ఇలా నేర్చుకుంటారా అనేసి చెబుతూ వస్తున్న మాట. ఇవన్నీ వదిలేసి రకరకాలు వచ్చి పడిపోయాయి అన్నమాట. వెర్రి వెర్రిగా యూనివర్స్ని చూసేసి ఏదో కేకలేయండి, love you universe, thank you universe అని కేకలేయండి అని కొందరు చెప్తారు. ఈవిడేం చెప్తుందంటే ఇంటర్నల్ చైల్డ్ అంట, నీ ఇంటర్నల్ చైల్డ్ని అడుగు, ఇన్నర్ చైల్డ్ అంట, ఇన్నర్ చైల్డ్ని చూసి కేకలేయమని ఈవిడ చెప్పింది. ఎక్స్టర్నల్ యూనివర్స్ని చూసి ఓ universe universe come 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 అని కేకలేయమనేసేసి వేరే వాళ్ళు చెప్తారు. మొత్తం కలిసి హిందువులను పిచ్చోళం చేస్తారు. మనం అనుకుంటాం ఒక క్రిస్టియానిటీ, ఒక ఇస్లాం దేశం మీద పడుతుంది అని. దేశం మీద పడుతుంది, వాళ్ళే శత్రువులు కాదు, అంతర్గత శత్రువులు కూడా ఉన్నారు. ఆ విషయాన్ని కాస్త దృష్టిలో పెట్టుకోవాలి. అంతర్గత శత్రుత్వం అంటే ఇదే సెక్యులరిజం అనమాట. ఏ పుస్తకాలు పడితే ఆ పుస్తకాలు చదివేసి హిందువులకు నేర్పడవు.
ఏవి పడితే అవి టెక్నిక్స్ వీళ్ళకి తోచినవి, విదేశాలకు సంబంధించినవి, చైనాకు సంబంధించినవి, చైనా వాళ్ళ పుస్తకాల్లో ఉన్న విషయాలు తీసుకొచ్చి స్వదేశీయులకు నేర్పడము, ఇదంతా కూడా ధర్మాన్ని దెబ్బతీసే వ్యవహారమే. ఇవన్నీ కూడా ఆశ్చర్యకరంగా ఏంటంటే వేరే మతస్థులు కాదు, హిందువులే ప్రోత్సహిస్తున్నారు. అది ఇంకా ప్రమాదకరమైన విషయం అన్నమాట. కాబట్టి మనము అంతర్గత శత్రువుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి రీల్స్ ఎక్కువగా చూస్తున్నాను ఈ మధ్య నేను. యూత్ బాగా ఇన్స్టాగ్రామ్కి అట్రాక్ట్ అయ్యి ఇన్స్టాగ్రామ్లో ఉంటున్నారు కాబట్టి ఇలాంటివి చూసి పాపం యూత్ బాగా అట్రాక్ట్ అయ్యి నిజమే అని నమ్ముతున్నారు, మతి పాడు చేసుకుంటున్నారు. ఇదే ఆధ్యాత్మిక జీవనం, ఇదే దైవం అనుకుంటున్నారు. దానివల్ల అసలైన సనాతన ధర్మం అంటే ఏమిటి, ఏది పాటించాలి, ఏది వదిలేయాలి అర్థం కాని స్థితిలో ఈ కాలపు యువత ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏవి పడితే అమ్మి ఈ రెమెడీల పేరుతోటి ముఖ్యంగా లేడీస్ ముస్తాబాయి కూర్చొని చెప్పే మాటలు అస్సలు నమ్మకండి. జస్ట్ కనపడితే విని నవ్వే ఊరుకోండి. వీటిని నమ్మి నిజమే అని పాటించడం, ప్రోత్సహించడం, పది మందికి చెప్పడం, వాళ్ళని చెడగొట్టడం దయచేసి చేయకండి. ఇవన్నీ కూడా ఇలా తేలిగ్గా డబ్బులు వచ్చే పని అయితే అందరూ వెల్లుల్లిపాయలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని రోజు టాయిలెట్లు వేస్తారు, కాగితాల మీద రాసి రోజు తగలేసుకుంటారు. ఇలా రాదండి. ఈ తీరు డబ్బు వస్తే అందరూ కోటీశ్వరులు అయిపోరా? అందరికీ రిజర్వ్ బ్యాంక్ అప్పులు కూడా తీరుతాయండి. ఈ తీరున కాగితం మీద రాసేసి కాల్చేసి అప్పులు తీరే పని అయితే వాళ్ళు అవన చేయకపోయారా? దేనికైనా కష్టపడాలి. కష్టపడిందే ఇక పడందే ఏమీ రాదు. శ్రమ ఏవ జయతే పెద్దలు చెప్తారు. శ్రమ పడితే ఎప్పటికైనా కూడా కష్టపడితే జయము, విజయం కలుగుతుంది. వేరే మార్గము లేనే లేదు. గమనించి ఇలాంటి వాటికి, ప్రచారాలకి హిందూ బంధువులందరూ కూడా, ముఖ్యంగా మహిళలు, యువత దూరంగా ఉండాల్సిందిగా ప్రార్థన. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.